అమెరికాతో రక్షణ కొనుగోళ్లకు సంబంధించిన చర్చలను భారత్ నిలిపివేసినట్లు వచ్చిన వార్తలు అవాస్తవం కల్పితమని రక్షణ శాఖ పేర్కొంది విధి విధానాల ప్రకారమే భారత్ ముందుకు సాగుతుందని స్పష్టం చేసింది తప్పుడు వార్తలో ప్రచారం చేయొద్దని సూచించింది అమెరికా నుంచి ఆయుధాలు యుద్ధ విమానాలను కొనుగోలు చేయాలనే ప్రణాళికలను భారత్ నిలిపివేసిందని అంతకుముందు గ్లోబల్ న్యూస్ ఏజెన్సీ రైటర్స్ తెలిపింది రక్షణ శాఖకు చెందిన ముగ్గురు అధికారులు ఈ విషయాన్ని తెలిపినట్లు పేర్కొంది ఆయుధాల కొనుగోళ్ల కోసం మరికొన్ని రోజుల్లో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ను అమెరికా పంపాలని కేంద్రం భావించినప్పటికీ ఆ పర్యటన రద్దు చేసినట్లు సంబంధిత అధికారులు తెలిపినట్లు వెల్లడించింది అయితే ఇది పూర్తిగా అవాస్తవమని వివరణ ఇచ్చింది ఇక ఈ వ్యవహారానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం అరుణ్ రైటర్స్ కథనంపై రక్షణ శాఖ ఇచ్చిన వివరణలో ఏముంది రైటర్స్ సాయంత్రం ఇచ్చినటువంటి కథనంలో అమెరికాకు అమెరికాతో ఉన్నటువంటి ప్రస్తుతం జరుగుతున్నటువంటి వాణిజ్యపరమైనటువంటి వ్యవహారాలు అమెరికా భారతదేశం పైన ఆంక్షలు విధించడము దాంతో పాటు పన్నులు విధించడము ఇవి ఉన్న కొద్దీ అమెరికా చెప్పినట్లు నడుచుకోకపోతే భారత్ పైన మరింత ట్యాక్స్ విధించే విధంగా అమెరికా ప్రవర్తిస్తున్నటువంటి నేపథ్యంలో దానికి అమెరికాకు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో భారత్ అమెరికాతో చేసుకున్నటువంటి రక్షణ ఒప్పందాన్ని రక్షణ కొనుగోలుకు సంబంధించినటువంటి అగ్రిమెంట్లన్నింటినీ నిలుపుదల చేయటము వాటన్నిటిని కొంతకాలం పాటు ఆపాలి అని చెప్పి నిర్ణయించుకుందని దాంతో పాటుగానే రక్షణ భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అమెరికా పర్యటన కూడా వాయిదా వేసుకున్నారు అని చెప్పే రైటర్స్ కథనం నడిపించింది ఆ కథనాన్ని ఆ కథనంలో ఉన్నటువంటి అంశాలు పూర్తిగా అవాస్తవమని పూర్తి వాస్తవాలతో పాటుగా అదంతా కల్పితమైనటువంటి వార్తలుగానే ఈరోజు భారత రక్షణ శాఖ స్పందించింది భారత రక్షణ శాఖ ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ ప్రకారం చూసుకుంటే భారత రక్షణ శాఖ ఈరోజు రైటర్స్ కథనాన్ని పూర్తిగా ఖండించడంతో పాటుగా ఇది తప్పుడు ప్రచారము తప్పుడు కథనము అని చెప్పి ప్రకటించింది ద న్యూస్ రిపోర్ట్స్ ఆన్ ఇండియా పాజింగ్ ద టాప్ రిలేటెడ్ టు డిఫెన్స్ పర్చేజెస్ విత్ ది యూఎస్ ఆర్ ఫాల్స్ అండ్ ఫ్యాబ్రికేటెడ్ ఇట్ ఇస్ క్లారిఫైడ్ దట్ ది వేరియస్ కేసెస్ ఆఫ్ ప్రొక్యూర్మెంట్స్ ఆర్ బీయింగ్ ప్రోగ్రెస్డ్ యాజ్ పర్ ది ఎక్స్టెంట్ ప్రొసీజర్స్ ఇది రక్షణ శాఖ వర్గాలు ఇచ్చినటువంటి సమాచారం రక్షణ శాఖ సీనియర్ అధికారి ఈ సమాచారాన్ని మీడియాకు పంచుకున్నారు ఈయన ప్రకారం చూసుకుంటే ఇప్పటివరకు వరకు భారత అమెరికా సంబంధాల మధ్య ఎక్కడా ఎలాంటి పొరపచ్చాలు రాలేదు దాంతో పాటు అమెరికా నుంచి కొనుగోళ్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో చాలా ముందడుగులోకి వెళ్లిపోయాము అనేటువంటి సందేశాన్ని కూడా భారత రక్షణ శాఖ ఇచ్చింది అదే సందర్భంలో రక్షణ వర్గాలు ఇస్తున్నటువంటి సమాచారం ప్రకారం అయితే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అమెరికా పర్యటన ఎప్పుడు అనేది తేదీలు ఇప్పటి వరకు ఖరారు కాలేదు ఖరారు కాని తేదీలను భారత రక్షణ శాఖ రద్దు చేసుకున్నట్లుగా ఎలా ప్రకటిస్తారనేటువంటి విషయాన్ని కూడా రక్షణ శాఖ వర్గాలు పేర్కొంటున్నాయి సో ఈ నేపథ్యంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ భారత అమెరికా పర్యటన రద్దు కాలేదని దాంతో పాటుగానే రాయిటర్స్ ఇచ్చినటువంటి కథనంలో పేర్కొన్నటువంటి విషయాలన్నీ తప్పుడు అవాస్తవాలు కల్పితమైనటువంటి వాస్తవ వార్తలుగానే స్పష్టం చేసింది